అంకిత భావంతో పనిచేస్తూ విద్యను అందించే ఉపాధ్యాయులు ఉండటం, దానికి తోడు విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పిన అన్ని పాఠాలను శ్రద్ధగా విని చదువుకోవటంతో ఒకే పాఠశాల నుండి 8 మంది విద్యార్థినులు IIITకి ఎంపికై పాఠశాలకు గర్వకారణంగా నిలవడంతో పాటు తమ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకున్న వారు అయ్యారు. తూర్పుగోదావరి జిల్లా ANAPARTHIలోని ద్వారంపూడి బుల్లెమ్మాయి జడ్పీ ఉన్నత బాలికల పాఠశాలలో చదివిన 8 మంది బాలికలు శ్రీకాకుళం, నూజివీడు, ఒంగోలులో IIITలో సీట్లు సాధించారు. తమ పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించామని విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను ప్రధాన ఉపాధ్యాయురాలు కళ్యాణి, ఉపాధ్యాయులు అభినందించారు. ప్రత్యేక ప్రణాళికతో విద్యార్థులను చదివించినట్లు ప్రధాన ఉపాధ్యాయురాలు కళ్యాణి తెలిపారు. దానితోనే అత్యధిక మంది 500కు పైగా మార్కులు సాధించారని ఆమె తెలిపారు. మంచి ఉపాధ్యాయ బృందం తన పాఠశాలలో ఉందని, ప్రణాళిక ప్రకారం విద్యార్థులను చదివించడం, అందుకని విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా కృషి చేయడంతో తాము మంచి ఉత్తీర్ణతను సాధించామని తెలియజేశారు. అలాగే IIITకి ఎంపికైన విద్యార్థినులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు ముందుండి తమకు అండదండలుగా ఉంటూ విద్యలో అన్ని విధాలా శిక్షణ ఇవ్వడంతో తాము ఈ ఉన్నతిని సాధించామని తెలియజేశారు.
ANAPARTHI బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. మరి ఇక్కడ ఈ సంవత్సరం 2025 IIT రిజల్ట్స్లో 8 మంది మా పాఠశాల విద్యార్థులు IIITకి సెలెక్ట్ కావడం జరిగింది. వీళ్ళందరూ కూడా మొదటి నుంచి చక్కగా చదువుతూ ఇక్కడ ఉపాధ్యాయులు అందిస్తున్న ప్రత్యేకమైన కోచింగ్ని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాగే మంచి ఉపాధ్యాయ బృందం మా పాఠశాలలో పనిచేస్తున్నారు. అన్ని విధాలుగా వారి సహకారంతో, అలాగే పేరెంట్స్ సహకారంతో ఇక్కడ జరుగుతున్న యాక్షన్ ప్లాన్ని అనుసరించి ప్రతిరోజు కూడా వాళ్ళకి డైలీ టెస్టులు నిర్వహించడం, అదనపు తరగతులు సెలవు రోజుల్లోనూ ఉదయం సాయంకాలం 10వ తరగతి ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకోవడం, మరి అలాగే మాకు గవర్నమెంట్ అందిస్తున్న యాక్షన్ ప్లాన్లో ఉన్నట్లుగా అన్ని డైలీ టెస్టుల్ని నిర్వహించడం, వెనకబడిన విద్యార్థుల్ని ప్రత్యేకంగా ప్రోత్సహించడం, ఇవన్నీ వీరి విజయానికి సహకరించాయని అనుకుంటున్నాను. మరి వీళ్ళు అందరూ కూడా IIITల్లో చక్కగా మంచి ఫ్యూచర్ని అందుకుంటారని ఆశిస్తున్నాను.
నా పేరు వి శ్రీ సత్యసాయి. మేము ANAPARTHIలోని SDB ZPP girls high స్కూల్లో చదువుకుంటున్నాము. మా అందరికీ IIITలో సీటు వచ్చింది. దీనికి మా ఉపాధ్యాయుల ప్రోత్సాహం ఎంతో ఉంది. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉంది. ఈ వీళ్ళందరి వల్లనే మేము ఇక్కడ వరకు రాగలిగాం. ANAPARTHI girls high స్కూల్లో 8 మందికి వచ్చింది. మా ఉపాధ్యాయుల వల్ల ఇదంతా సాధ్యమైంది. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నా పేరు జి ప్రసన్న సత్య. నేను SDB ZPP girls high స్కూల్లో చదువుకున్నాను. నాకు 10th పరీక్షల్లో 584 మార్కులు వచ్చాయి. నాకు IIIT నూజివీడులో సీట్ వచ్చింది. దీనికి మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సహించారు.
లక్ష్మి, నేను SDB ZPP girls high school ANAPARTHI లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి 10th పరీక్షల్లో 574 మార్కులు వచ్చాయి. నేను IIIT seat శ్రీకాకుళంలో వచ్చింది.
నా పేరు ఎన్ తేజశ్రీ. నేను SDB ZPP girls high school ANAPARTHI లో చదువుకున్నాను. ఎస్ఎస్సి 10th class ఫలితాల్లో నాకు 572 మార్క్స్ వచ్చినవి. దీనిలో భాగంగా నాకు IIITలో శ్రీకాకుళంలో సీట్ వచ్చింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం సంతేశ్రీ. నేను గర్ల్స్ హై స్కూల్లో చదివాను. 10వ తరగతిలో నాకు 576 మార్కులు వచ్చాయి. IIITలో శ్రీకాకుళంలో నేను సెలెక్ట్ అయ్యాను. దీని అందరికీ కారణం మా తల్లిదండ్రులు అండ్ ఉపాధ్యాయులు.
నా పేరు వి కీర్తన. నేను SDB ZPP girls high స్కూల్లో చదువుతున్నాను. నాకు 10th ఫలితాలలో 580 మార్కులు రావడం జరిగింది. ఈ మార్కుల వల్ల నాకు IIIT నూజివీడులో సీట్ రావడం జరిగింది. నన్ను ఇలా ప్రోత్సహించిన నా తల్లిదండ్రులకు, నా ఉపాధ్యాయులకు ధన్యవాదాలు.
కీర్తన. నేను SDB ZPP girls high స్కూల్లో చదువుకుంటున్నాను. నాకు ఎస్ఎస్సి పరీక్షల్లో 581 మార్కులు సాధించాను. ఈ మార్కులు సాధించడం వల్ల నాకు IIIT నూజివీడులో ఫ్రీ సీట్ వచ్చింది. ఈ సీట్ రావడానికి కారణం మా ఉపాధ్యాయులు, అలాగే మా తల్లిదండ్రులు మాత్రమే. మా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు ప్రోత్సాహం వల్లనే నాకు ఈ సీట్ లభించింది. వాళ్ళకి నేను ఎంతో కృతజ్ఞతగా ఉంటాను.
నా పేరు వి శ్రీ సత్యసాయి. నేను SDB ZPP girls high school ANAPARTHI లో చదువుకుంటున్నాను. నాకు ఎస్ఎస్సి 10వ తరగతి ఫలితాల్లో 583 మార్కులు వచ్చాయి. దీనికి కారణంగాను నాకు IIIT నూజివీడులో సీటు వచ్చింది. 1వ తారీఖున కౌన్సిలింగ్ ఉంది. ధన్యవాదాలు. దీనివల్ల నేను ఎంతో సంతోషంగా ఉన్నాను.